శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ mukkoti aekadashi subakankshalu. ఈరోజు ఒంటిమిట్టకు వెళ్ళామండి, దర్శనం చేసుకొని వచ్చాము. వీడియో పెట్టినాను చూడండి. ఒక హితవచనం చెప్తానండి. సాహస విదధీత నక్రియాం అవివేక పరమ పదం పదం వృష్యతే హి విమృశ్యకారిణం గుణలుబ్ధాః స్వయమేవ సంపదః. అంటే దీని అర్థం ఏమంటే, త్వరపడి ఏ కార్యమును ఆలోచించకుండా, ఆలోచన లేకుండా చేయరాదు. తొందరపాటు, అవివేకం అన్ని ఆపదలకు మూలములు. ఆలోచించి సవిమర్శముగా పనిచేసేవానిని లక్ష్మీదేవి స్వయంగా కోరి వరిస్తుంది అని దీని అర్థము. అందుకని ఏ పని చేసినా ఆలోచించి చేయండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒంటిమిట్ట కోదండరాముని స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకొని వచ్చినానండి. చూడండి, స్వామికి గుడి ఎలా డెకరేషన్ చేసిన ఆవు ప్రతిమ వేశారండి నేలపైన ముగ్గులాగా చాలా బాగా వేసినారు గల్లుప్పుతో. చూడండి, వీడియోలో పెట్టిన. అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున mukkoti aekadashi శుభాకాంక్షలు.